Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉషా. ఈరోజు మీకు నేను పిల్లల లంచ్ బాక్స్ కోసం నేను దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. సింపుల్గా, ఈజీగా, క్విక్గా చేసుకుంటూ నేను ఇంట్లో ఎలా చేసుకుంటాను, క్యారేజ్ టైంకి పిల్లలతో ఎలా అనేది మీకు చూపిస్తానండి. మార్నింగ్ లేచిన తర్వాత నేనైతే దీనికోసం ముందు రోజు ఏం చేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయడం వలన ఇంకొంతమంది చూసే అవకాశం అయితే ఉండదు. అండ్ నేను మార్నింగ్ ఎప్పుడన్నా పిల్లలకి క్యారేజ్కి దమ్ బిర్యానీ చేయాలి అనుకుంటే నేను నైటే మా నిద్రపోయే ముందు ఈ విధంగా చికెన్ అయితే ప్రిపేర్ చేసుకుంటానన్నమాట. ఈవినింగ్ చికెన్ తెప్పించి పెట్టుకుంటాను ముందు రోజు ఈవినింగ్. దాన్ని చికెన్ని నైట్ టైం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చక్కగా ఉప్పు కారాలు అన్నీ పడతాయి. అండ్ చికెన్ బిర్యానీ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనం నార్మల్గా ఫ్రిడ్జ్లో పెడతాము వన్ టూ అవర్స్, అలా కంటే ఇలా ఇంకా బాగుంటుంది. అండ్ మనకి టైం కూడా కవర్ అవుతుంది. పిల్లలు క్యారేజ్ టైంలో మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఎంత లేచినా కూడా కొద్దిగా హడావిడి అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి నేనైతే ఇలా నైట్ టైం ముందుగానే చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే చికెన్లోకి నిమ్మరసాన్ని అయితే వేసాను. అండ్ నేను కొంచెం షార్ట్ మెథడ్లో కూడా చేయడానికి ట్రై చేస్తాను అనమాట. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ అనేమాట వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, కారం, మసాలా కూడా వేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి, పసుపు ఒక ముప్పావు టీ స్పూను, కారం ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే మసాలా కూడా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది నార్మల్గా మనం కర్రీస్లో వేసుకుంటాం కదా గరం మసాలా, అదనమాట. ఇప్పుడు నేను తీసుకున్న చికెను కేజీకి పైగానే ఉంటుంది, కానీ కేజీ అనుకుంటాను సరిపోద్ది. కేజీకి రైస్కి కేజీ వరకు సరిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే నేను గరం మసాలా సంబంధించినవన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఆకు, లవంగ, మొగ్గ, జాపత్రి, ఇంకా మిరియాలు మిరియాలు అనమాట. నేను డైరెక్ట్గా వేయలేదు, మీకు చూపిస్తాను నేను. అండ్ ఇదిగోండి, జాపత్రి కూడా వేసుకున్నాను. అలాగే పువ్వు, చెక్క ఇలాంటివన్నీ కూడా వేసేసుకున్నాను. అయితే నేను మొగ్గను చూసారా కట్ చేశాను, అలా వేస్తే మంచి ఫ్లేవర్ అనమాట దిగుతుంది. మొగ్గ మనం మామూలుగా వేసేస్తే దాని ఫ్లేవర్ అంతగా దిగదు. ఇదిగోండి, పువ్వును కూడా డైరెక్ట్గా వేసేయచ్చు, ఇలా రెండు ముక్కలుగా చూ చేసి వేసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ ఇంపార్టెంట్ యాలకులండి, యాలకులు కూడా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఇలా కొద్దిగా ఓపెన్ చేసి పెట్టి వేసుకున్నామంటే మనకి మంచిగా ఫ్లేవర్ అనేది దిగుతుంది అనమాట. నేను చూపిస్తున్నాను చూడండి, చిన్న జాజికాయ ముక్క కూడా వేసుకోవాలి. ఈ జాజికాయ మంచి ఫ్లేవర్ బిర్యానీకి ఎప్పుడన్నా కూడా. ఇదిగోండి, ఈ విధంగా నేనైతే చిన్న ముక్కను వేసుకున్నాను. ఎక్కువగా వేసేస్తే ఘాటు ఎక్కువగా వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇలా ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత నేనైతే మొత్తాన్ని ఇచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్నాను. ఇదిగోండి, నేను అప్పుడే ఫ్రెష్గా రుబ్బాను అనమాట అల్లం వెల్లుల్లి. ఆ తర్వాత ఇందులోకి ధనియాలు కూడా వేసాను అనమాట రుబ్బేటప్పుడు. దాన్ని కూడా వేసి చక్కగా మొక్కలు ముక్కలకన్నింటికి కూడా ఈ పేస్ట్ని ఇప్పుడు వేసిన అన్నింటినీ కూడా పట్టిస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను నైటే చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కర్డ్ కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి, నేను ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మనం చూసుకొని వేసుకోవచ్చు అనమాట పెరుగు అనేది. ఆ కన్సిస్టెన్సీ బట్టి మనకి ముక్కలకి చక్కగా పట్టిందా లేదా అనేది చూసి మనం వేసుకోవచ్చు. ఇందులో కొలతలు అనేవి ఏమీ ఉండవు. అదిగోండి, నేనైతే వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను జీలకర్ర పొడి ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే మిరియాల పొడిని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను చూడండి. ఇవి రెండు పొళ్ళు వేసానండి, అంటే కొంచెం బాగుంటుంది కదా ఫ్లేవర్ అంటే మంచిగా వస్తుందని చెప్పి ఉంది కదా అని చెప్పి నేనైతే పొడులుగా వేసాను. లేదంటే నార్మల్గా జీలకర్ర వేసుకుంటాను, అప్పుడప్పుడు ఇలా వేస్తుంటాను అనమాట. అంతే, వీటన్నింటికి ఇది కూడా శుభ్రంగా పట్టించేసేయాలి. ఇలా అయిన తర్వాత మొత్తాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచాక ఫస్ట్ అయితే నేను ఫ్రిడ్జ్లోంచి తీసేసాను. తీసేసి మనం రైస్ని అయితే నానబెట్టేసుకోవాలి. రైస్ని అయితే శుభ్రంగా వాష్ చేసి ఇక్కడ ఒక కేజీ వరకు ఉంటాయి అనుకుంటా బియ్యాన్ని తీసుకున్నాను. ఆల్రెడీ ఒక జగ్గు తీసుకున్నాను, ఇంకొక హాఫ్ జగ్గు తీసుకున్నాను అనమాట. కేజీకి తక్కువ ఉండొచ్చు. ఎప్పుడైనా బిర్యానీ చేసుకునేటప్పుడు బియ్యం కంటే చికెన్ ఎక్కువ ఉండాలన్నమాట. బియ్యం కేజీ తీసుకుంటే కే కేజీ కరెక్ట్గా తీసుకున్నా పర్లేదు, కేజీకి ఎక్కువ ఉన్న చికెన్ పర్లేదు. చికెను కేజీ కంటే తక్కువైతే ఉండకూడదు. మనం తీసుకున్న బియ్యానికి సమానంగా అయితే ఉండాలి కంపల్సరీగా. అలా ఉంటే మనకి చికెన్ బాగుం బిర్యానీ బాగుంటుందన్నమాట. అయితే ఇక్కడ నేను శుభ్రంగా వాష్ చేసేసాను. వాష్ చేసేసి నీళ్ళు పోసేసి నానబెట్టేసాను అనమాట. తర్వాత ఈరోజు నేను వచ్చి ఇందులో చే మట్టి పాత్రలో చేయాలని అనుకున్నాను. అందుకని చెప్పి నేనైతే దీన్ని అయితే ఎంచుకున్నాను. నేను తీసుకున్నది అనుకున్న దానికంటే ఎక్కువ అయిందనమాట బిర్యానీ. చూపిస్తాను మీకు కూడా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. మనం మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు చికెన్లో ఆనియన్స్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయలేదు కదా, ఆ ఆనియన్స్ని అయితే ఇప్పుడు ఎలా వేస్తానో మీకు చూపిస్తాను. నేను చెప్పాను కదా, కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తాను, దానికోసం నేను ప్రత్యేకించి అయితే ఏం చేయను, వేరేగా ముందుగా ఇచ్చేసి చేయను అనమాట. ఇదిగోండి, మనమైతే ఏ ఎందులో అయితే బిర్యానీని చేసుకుంటామో అందులో ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు కొన్ని, నీరుల్లిపాయలు కొన్ని కట్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసేస్తాను. ఇందులోనే చూడండి, మీకు ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించేస్తాను అనమాట. వేయించేసి ఇందులో కర్రీలో కొద్దిగా ఉంచేసి బిర్యానీలో కొద్దిగా ఉంచుతాను. ఈలోగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వీటిని అయితే స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ మీద పెట్టేసి ఇందులో వేయాల్సిన మసాలా దినుసులు అన్నీ వేసేస్తున్నాను అనమాట. బిర్యానీ ఆకు, ఇంకా ముందు మనం చికెన్లో ఏవేవైతే అన్నీ వేసుకున్నామో అలాగే ఇందులో కూడా అన్నీ వేసేసుకోవాలి. అలాగే ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. నేనైతే పచ్చిమిర్చిని వేస్తానండి, అంటే కొంచెం రైస్ అయితే మరీ చప్పగా కాకుండా బాగుంటాయి కదా అని చెప్పి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను. ఒక స్పూన్ కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది వేసుకున్నాను అనమాట. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ వేసుకుంటున్నాను. నేనైతే ఇందులో ఎలాంటి ఆయిల్ని వేయట్లేదండి. ఆయిల్ అయితే నేను రైస్లో వేయను. మీకు పైన దించే ముందు చూపిస్తానండి నేను ఎలా వేస్తానో అనేది. నెయ్యి అయితే వేస్తాను నేను. మసాలాను అయితే వేసుకున్నాను, గరం మసాలాని. ఆ తర్వాత ఇదిగోండి, బిర్యానీ కోసం ఒకవైపున రైస్ని ఉడికిస్తున్నాను, ఒకవైపున ఆనియన్స్ని ఫ్రై చేస్తున్నాను. అలాగే కొంచెం చికెన్ని కర్రీగా కూడా యూ వండుతున్నాను అనమాట. దానికోసం ఇంకొక మట్టి పాత్రను పెట్టుకుని అందులో కర్రీ వండుతున్నాను. ఎర్లీ మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు ఓన్లీ నేను బిర్యానీతో పాటు పెరుగు చట్నీ కానీ కర్రీ కానీ ఏదో ఒకటి చేస్తాను అనమాట. నేనైతే పెరుగు చట్నీ కర్రీ రెండు చేశాను ఈరోజు. టైంని అడ్జస్ట్ చేసుకోవడానికి ఒకవైపున పెట్టి నేను ఇంకో వైపున ఇంకో పని చేసుకుంటూ ఉంటాను అనమాట. చూసారా, ఇక్కడ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోతున్నాయి బాగా. ఇంకా బాగా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని నేను తీసేస్తాను ఆనియన్స్ పక్కకి, అవి లాస్ట్లో రైస్లో వేసుకోవడం కోసమని. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ఆనియన్స్లో వేసేసుకుంటున్నాను అనమాట. మిగతా ఆనియన్స్లో వేసేసుకుని బాగా ఒకసారి కలిపేయాలి. నేనైతే ఈ ఈ ప్రాసెస్లో చేస్తుంటాను అనమాట. ఈ మొత్తాన్ని కూడా చికెన్ని ఆ ఆనియన్స్కి ఆయిల్కి, ఆయిల్ కూడా మనం చికెన్లో వేసుకోలేదు, మా ఇలా ఈ విధంగా ఆయిల్ అనమాట వేస్తాను.
ఇప్పుడు ఇలా దీన్ని సిమ్లో పెట్టి జస్ట్ వేడి వేడి అయ్యేంత వరకు కూడా ఉంచాలి. ఈలోగా రైస్ అన్నమాట ఉడికిపోతుంది. రైస్ ఉడికిన తర్వాత ఆ రైస్ని దానిపైన వేసేస్తాను అనమాట. రైస్ ఉడకడానికి ఇంకా టైం పడుతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయడమే. జస్ట్ ఇలా వాటర్ కొద్దిగా ఊరిన తర్వాత మనం చికెన్ని ఇలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒకవేళ ఉడికిపోతే పైన వేసేయడమే. నాకైతే ఇంకా ఉడకలేదండి, ఇగోండి ఇంకా ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇంకొక టూ త్రీ మినిట్స్లో ఉడికిపోతాయి అన్నప్పుడు ఇంకా ఆపేసాను స్టవ్. మళ్ళీ చికెన్లో గ్రేవీ అంతా అయిపోతే మనకి బిర్యానీ కరెక్ట్గా రాదు. ఇదిగోండి ఇక్కడ అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత రైస్ అయితే ఉడికిన తర్వాత మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకున్నాను. ఆన్ చేసుకొని రైస్ అన్నమాట ఇదిగోండి ఈ విధంగా పైన వేసుకుంటున్నాను. రైస్ అయితే కంపల్సరీ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోవాలి. అంటే మనకి పట్టుకొని చూస్తే చిన్న పలుకులా తగలాలన్నమాట. అలాంటప్పుడు మనం రైస్ని తీస్తూ ఉండి వేస్తూ ఉండాలన్నమాట. మనం ఈలోగా వేస్తూ ఉంటుండగానే స్టవ్ ఆన్లోనే ఉంటుంది కాబట్టి మిగతా రైస్ వేసేటప్పటికి కొద్ది కొద్దిగా ఉడుకుతూనే హండ్రెడ్ పర్సెంట్ ఉడుకుతూనే ఉంటుంది. మనం పైకి వేసేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది అనమాట రైస్ మొత్తం వేసేసరికి. చెప్పానుగా కుండ అయితే సరిపోలేదని, ఇదిగోండి ఫుల్గా అయిపోయిందనమాట బిర్యానీకి. మొత్తానికి మరేం చేస్తాం, తప్పదు కదా. ఆనియన్స్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత పైన కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే ఈ విధంగా వేసేసుకోవాలి. నేనైతే పుదీనా వేసుకున్నాను, కొత్తిమీర అయితే నా దగ్గర అవైలబుల్గా లేకపోవడంతో ఈ టైం ఇప్పుడైతే నేను ప్రజెంట్ వేయలేదనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని తీసుకొని మనం ఈ విధంగా రైస్కి వేసుకోవాలన్నమాట. రైస్ ఉడికించేటప్పుడు నేను ఆయిల్ అనమాట వేయలేదు కదా, ఇప్పుడైతే వేసాను చూడండి. ఇప్పుడు ఇందులో జాజికాయని ఫైనల్గా వేసుకోవాలి. జాజికాయని ఈ విధంగా గ్రీజ్ చేసుకుంటే బిర్యానీ మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఇలాచీని కూడా వేసుకుంటే ఇప్పుడు బాగుంటుంది, ఇలాచీ పౌడర్ని కూడా. ఈ విధంగా అయితే మూత పెట్టి నేనైతే బరువు కోసం అనమాట ఒక ఇదన బరువు బరువైన ఇనుపది పెట్టాను అనమాట. ఈ విధంగా ఒకవైపున బిర్యానీ చేస్తూ ఇంకో వైపున చికెన్ కర్రీని కూడా పెట్టేశాను. అలాగే మార్నింగ్ పిల్లలకి పెరుగన్నం పెడతానని చెప్పి కొద్దిగా రైస్ కూడా పెట్టాను అనమాట. ఇదిగోండి చికెన్ కూడా ప్రిపేర్ అయిపోతుంది.
అండ్ ఒకవైపున పెరుగు చట్నీ కూడా చేసేసాను. ఇక్కడైతే నేను కర్రీలోకి అయితే టమాటాలను కట్ చేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీగా ఉంటే బిర్యానీకి బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం గ్రేవీగా చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఇదిగోండి టమాటాలను అయితే కట్ చేసి వేసేసాను. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా హడావిడిగా ఉంటుందండి. అందులో ఇలాంటివి పెట్టుకుంటే ఇంకా హడావిడిగా ఉంటుంది. ఇక్కడైతే పెరుగు చట్నీ కలిపాను కదా ఇందాక, ఇగోండి ఇందులోనైతే ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా పుదీనా అండ్ కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేస్తాను. మంచి ఫ్లేవర్ అనమాట దిగుతుంది. ఈ విధంగా మనం పెరుగు చట్నీ చేసుకుంటే కంపల్సరీగా చాలా బాగుంటుందండి. ఇదిగోండి అల్లం ముక్క కూడా వేస్తున్నాను. మా ఇంట్లో బిర్యానీ చేశానంటే కంపల్సరీగా పెరుగు చట్నీ అనేది ఉండాలి. ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా పెరుగు చట్నీ అనేది కంపల్సరీ అనమాట. ఇదిగోండి ఇక్కడైతే బిర్యానీ అయితే ఉడికిపోయింది. ఇదిగోండి ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట, కిందన వాటర్ ఉందా ఏంటా అని. ఏమీ లేదనమాట. కుండలో పెట్టేటప్పుడు కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండాలండి, మా మాడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే అందులో వాటర్ క్వాంటిటీ అయిపోయిందంటే కంపల్సరీ మాడిపోతుంది అనమాట. అందుకని కొద్దిగా చూసుకొని ఉండాలన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే మా పిల్లలకి మార్నింగ్ ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను, టైం అయిపోతుందనమాట. అలాగే వాళ్ళకి స్నాక్స్ కోసం రెండు దానిమ్మ పళ్ళు అయితే ఒలుస్తున్నాను. అయితే ఇదంతా కూడా బు బుధవారం వ్లాగ్ అండి ఇది. నేను ఎప్పుడు బిర్యానీ చేయాలనుకున్నా కూడా ఇలా ముందు రోజునే ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని నీట్గా పెట్టుకొని ఒక ఆ మెథడ్ అనేది అనుకుంటాను అనమాట. అలా దాని ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇదిగోండి వేడి వేడిగా వెంటనే తీసేయడం వలన ఆ స్మెల్ అనేది, అరోమా అనేది బయటికి వెళ్ళిపోతుంది బిర్యానీలోది. కానీ తప్పదు కదా, వెంటనే మళ్ళీ స్కూల్కి టైం అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఎక్కువ అయిపోయింది బిర్యానీ, దీన్ని కొద్దిగా సైడ్కి తీద్దామని చెప్పి ఫస్ట్ అయితే కొద్దిగా సైడ్కి తీసేసాను. తర్వాత పిల్లలకి బాక్సెస్కి అయితే వేసాను అనమాట. బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా అస్సలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ మెథడ్లో. కొంచెం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ మెథడ్లో చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. మరి ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఇక్కడ రెడీ అయిపోయారు, స్కూల్కి అయితే షూ వేసుకుంటున్నారనమాట.